జానకి పెద్దమ్మ చనిపోయిందనే వార్త తెలియగానే గుండె ఆగినంత పనైంది. కరుణమేఘంలా నిర్నిద్ర నిశ్శబ్దంతో గడ్డకట్టిన సముద్రమై సమస్త అంతాన్ని మోసుకుంటూ జానకి పెద్దమ్మ ఈ లోకం విడిచి వెళ్లిపోయిందనే బాధ శూన్యాన్ని మిగుల్చుతోంది. నేనెప్పుడు ఊరికెళ్లినా గుడికి ఖచ్చితంగా వెళ్తాను. గుడికెదురుగా గాలిగోపురానికంటే ముందు విరబూసిన నందివర్ధనం పూల చెట్టులా జానకి పెద్దమ్మ పూల అంగడి ఉంటుంది. స్వాంతనగా, ఓదార్పుగా, ఆప్యాయంగా, ఆత్మీయంగా మనతో మాట్లాడుతూనే పూలను దారాన్ని కలిపి కళాత్మకంగా అల్లుకుంటూ పోయే పూల చేతులు. అప్పుడప్పుడు పైట చెంగుతో నుదిటి చెమట తుడుచుకునే జానకి పెద్దమ్మ దృశ్యమే కళ్ల ముందు కనిపిస్తోంది. మనస్సు గుచ్చెం నిండా పూలగాయాలను మోస్తూ రాలిపోయే రేకుల్లోనూ వాడిపోయే సంధ్యల్లోనూ జీవితాన్ని వెతుక్కుంటూ తెల్లవారని రాత్రిలాగా రాలిపోయే చుక్కలాగా కనిపిస్తూ వచ్చిన జానకి పెద్దమ్మ ఇక లేదనే విషాదం. గుడిలోని దేవుడి కంటే ముందే ఆమె నిద్రలేస్తుంది. రాత్రి మిగిలిపోయిన పూలను గంప నుంచి బయటకు తీసి నీళ్లు చల్లి మళ్లీ గుడ్డ కప్పి ఉంచుతుంది. దండలో అక్కడక్కడా వాడిపోయిన పూలను పెరికేసి పొడవాటి మాలలను కడ్డీలాగా వేలాడదీస్తుంది. మండి బజార్ నుంచి కొనుక్కొచ్చిన విడిచెండు మల్లె పూల గంపను బోర్లించి పూలకు నీళ్లు చల్లి అరుగు మీద కుదురుగా కూర్చొని అల్లడం మొదలు పెడుతుంది. చేతి వేళ్ల మధ్య నుంచి దారాన్ని ముళ్లు ముళ్లుగా పురితిప్పుతూ ఒద్దికగా పూలను పేర్చుకుంటూ మధ్య మధ్యలో మరువం ఆకును చుడుతూ ఎక్కడా లెక్క తప్పకుండా ఇంజనీర్ల దూరపు కొలతలు కూడా నివ్వెరపోయేలా తనకు బాగా అలవాటైన పనిలో నిమగ్నమవుతుంది. గుడిలో మొదటి గంట మోగంగానే చేస్తున్న పని ఆపేసి అంతదాకా అల్లిన మాల నుంచి నాలుగు మూరలు తెంచుకొని దేవళంలోకి పరుగు పరుగున వెళ్లి పూజారి చేతిలో పెట్టి వస్తుంది. పైట కొంగుతో నుదుటి చెమటను తుడుచుకుని పక్కనున్న కాసింపీరా టీ కొట్టులో వేడివేడి టీ తాగి నిమ్మళపడుతుంది. కాసేపటికే మరిచిపోయిన పనేదో గుర్తొచ్చినట్టు మళ్లీ అరుగుపైన ఆసీనురాలై పూల అల్లకంలో మునిగిపోతుంది. ఆలయంలోకి భక్తుల రాక మొదలు కాగానే చిన్న చిన్న వెదురు అల్లిక బుట్టల్లోకి ఒక టెంకాయ, మూరెడు పూల సరాన్ని కుదురుగా సర్ది అమ్మకానికి సిద్ధం చేస్తుంది. తన అరుగుకు ఎడమ పక్కనున్న ఖాళీ జాగాలో భక్తుల చెప్పులు విడవమని వినయంగా చెబుతుంది. అనుమానంగా ఎవరైనా చూస్తే ఎక్కడికి పోవయ్యా, నేను చూస్తూనే ఉంటాను అని భద్రమైన భరోసాను కూడా ఇస్తూ ఒక పూల బుట్టను చేతికందిస్తుంది. వారిచ్చే చిల్లర డబ్బును కళ్లకద్దుకుని గల్లాపెట్టెలో వేసుకుంటుంది. ఇలా కూడబెట్టిన రూపాయి రూపాయిని ఖచ్చితంగా ఒకటో తారీఖు వచ్చేసరికి అల్లుడి చేతిలో పోస్తుంది. తను నెలంతా పడ్డ పూల కష్టాన్ని ఎండనక వాననక రేయనక పగలనక పడ్డ శ్రమను కరిగించి కరిగించి చేతులు అరిగేలా పూలను చుట్టి సంపాదించిన సొమ్మునంతా అల్లుడి చేతిలో పోస్తుంది. అమ్మిని బాగా చూసుకోవయ్యా, అమ్మిని కష్టపెడితే బాగుండదు చూడు, బంగారు మట్ట పిల్ల, గుండెల్లో పెట్టుకుని సాక్కున్నా నువ్వు తాగొస్తే తాగొస్తివి, I mean కొట్టమాకు, దాని ముందే బక్కపానం, నీకు దండం పెడతా అని ఎప్పుడు చెప్పే మాటనే మరోసారి ప్రాధేయపూర్వకంగా ఎండిన గొంతుతో చెప్పింది. తానేమీ విననట్లు వాడలా నిర్లక్ష్యంగా విసురుగా డబ్బు తీసుకుని వెళ్లిపోగానే ఆమె గుండెలోని బాధంతా కన్నీటి చుక్కలుగా పూల మీద కురుస్తుంది. రాత్రిపూట తినో తినకో అలాగే సత్రం అరుగు మీద చిరిగిన బొంతను విదిలించుకుని పడుకుంటుంది. దిగులంతా కలల్ని చేసుకుని కూతురు లక్ష్మి గురించి సగం నిద్రలో కలవరించుకుంటూ అస్తవ్యస్తంగా కల్లోలితంగా రాని నిద్రను బలవంతంగా తెచ్చుకుని ఒక చీకటిని పూర్తి చేస్తుంది. గుడిలోని దేవుడికి గుడి బయట ఉన్న తన కష్టాలు అర్థం కావని లోలోపలే తనకొచ్చిన భాషలో కాసేపు భజన చేస్తుంది. రోజులాగానే గుడిలోని దేవుడి కంటే ముందే నిద్రలేస్తుంది. తప్పిపోయిన లెక్కను వెతికే ప్రయత్నమేమీ చేయడానికి పూనుకోకుండా తనకు బాగా అలవాటైన పనిలో నిమగ్నమవుతుంది. పైట కొంగుతో నుదుటి చెమట తుడుచుకుంటూ. జానకి పెద్దమ్మకు చిన్నప్పుడే పెండ్లి చేసినారు. ఊహ కూడా రాని వయసులోనే ఆ ముచ్చట జరిగిపోయింది. రంగసముద్రం కాడుండే మద్దిలేటి పల్లెకాడ పెండ్లి జరిగింది. భర్త తూముటోళ్ల నాగప్ప మంచి సరదా మనిషి. ఎప్పుడూ పువ్వుల మల్లె నవ్వుతా ఉండే వ్యక్తి. అందరితోనూ గౌరవంగా మాట్లాడతాడు. మద్దిలేటి పల్లెకాడ భూములు గొడవ వచ్చినాయి. ఆ యప్ప సొంత తమ్ముడే అడ్డం తిరిగినాడు. భూమి మొత్తం పెద్ద మనుషుల సమక్షంలో తనకే చెందినట్లు పత్రాలు రాయించుకున్నాడు. ఊర్లో బలం లేకపోవడం, తమ్ముడి దౌర్జన్యాలను ఎదుర్కోలేని నిస్సహాయత నాగప్ప ఆ ఊరు వదిలి మా సీతానగరం వచ్చేలా చేసింది. సీతాసాగరంలో రాయలకాలం నాటి శ్రీరాముడి దేవాలయం ఉంది. భక్తులు చుట్టుపక్కల నూట పదహారు పల్లెల నుంచే గాక మిగతా ప్రాంతాల నుంచి కూడా వస్తానే ఉంటారు. పెద్ద గుడి, కోనేరు, పక్కనే పెన్నా నది, తూర్పున పచ్చని కొండలు. ఊరిడిసొచ్చినాం, ఇక్కడేం పని దొరుకుతుందని నాగప్ప నిరాశపడినాడు. ఏ దిక్కులేని వాళ్ళక దేవుడి దిక్కు అని దేవలంలోని దేవుని చూపించింది జానకమ్మ. ఆయమ్మ చెప్పిందే సత్యమైంది. ఆయమ్మ చూపించిన దారే నిజమైంది. నాగప్పకు దేవలంలోనే పని దొరికింది. ఆలయానికి అవసరమైన వస్తువులు, సరుకులు అన్ని పట్నం నుంచి తీసుకొచ్చే పని దొరికింది. ఊర్లోనే మంచి బాడిగలు తీసుకున్నాడు. జీవితం గడిచిపోతా ఉంది. చిన్న వయసులోనే ఉండే జానకమ్మ మొగుడు నాగప్పను నవ్వించి నవ్వించి ఏడిపిస్తా ఉండేది. తూముటోళ్ల నాగప్ప అంటే చప్పన్నారు దేశాలలో సర్దారు. ముప్పై ఆరు పల్లెల్లో మంజూరు. ఎక్కంగా గుర్రాలు, ఏడూర్ల పెత్తనం, కుచ్చుల తురాయి, పచ్చల పల్లకి, ఐదు ఏళ్లకు ఉంగరాలు, హస్తానికి కడియాలు. ఇదిగో అంటే ఇరవై మంది, అదిగో అంటే అరవై మంది. పని పడితే పాదాల కాడ పదివేల మంది. ముట్టింది ముత్యమై, పట్టింది బంగారమై, ఎద్దు తొక్కిన భూమి వెయ్యి పుట్లు పండు. గాదలన్నిట్లోనూ కనకసిరి పంట పండి నాగప్ప రాకపోతే రచ్చకట్టకు రవలి లేదు, రాజు కచేరీకి రాణింపు లేదు. నాగప్ప అంటే త్యాగదల్లి, కర్ణ, భోగదల్లి, దేవేంద్ర, సత్యదల్లి, హరిశ్చంద్ర అని మెరవణి గద్య చదువుతా జానకమ్మ ఆట పట్టించేది. మబ్బుల నుంచి జలజల రాలే పూల మాదిరిగా నాగప్ప పడి పడి నవ్వుతా ఉండేటోడు. వీళ్ళ సంసారాన్ని చూసి ఊరు ఊరంతా మురిసిపోతాండేది. దేవలం సరుకుల కోసం నాగప్ప పట్నానికి పోతే నడిరాత్రి వరకు గుమ్మం ముందు ఎదురు చూపుల్ని పూల జడకు గుచ్చి ముస్తాబైన అలంకారం దాన్ని ఎంతకీ రాని మొగుడి కోసం మూతేసి పెట్టిన కోరికను పదిలంగా కళ్లల్లోనే దాచుకుంటూ ఒక వారగా మంచం కోడికి తల వాల్చి తూలేది. వేకువజామునే నిద్రలేచి ఇంటి ముందు పేడనీళ్లు కల్లాపి జల్లి లతలు లతలుగా జతలు జతలుగా రంగవల్లికల్ని తీర్చిదిద్ది తలంటి కలల స్నానం చేసేది తులసి. చెట్టుకు పూజ చేసుకుని నడిచే నందివర్ధనంలా ఆలయంలో దైవదర్శనానికి కదలిపోయేది. రోజులు గడుస్తున్నాయి, కాని తనకు సంతానం లేకపోవడం ఏమిటనే బాధను ఒకరోజు భర్త నాగప్ప ముందు పెట్టింది. ఏ కష్టం వచ్చినా తీర్చాల్సింది ఆ దేవుడే అని దేవళంలోని దేవుణ్ణి చూపించినాడు నాగప్ప. అప్పుడే గుడిలోని గంట కూడా మోగింది. తన ఖాళీ కడుపులో ఒక కాయనైనా గాయించాలని వేడుకుంటూ తనలాగే కొందరు ఆడవాళ్లు తిరుగుతున్న ఆ జమ్మి చెట్టు చుట్టూ రెండు చేతులు జోడించి పరమ పవిత్రంగా జానకమ్మ ప్రదక్షిణలు చేస్తోంది. అట్నుంచి అట్టే ఇంకొంచెం ముందుకెళ్లి చాలామంది ఆడవాళ్లలాగే తను కూడా ఎత్తైన పుట్టకు పసుపు దారం చుడుతోంది. పుట్టకు పాలు పోసి నూగులుంటలను ప్రసాదంగా పెట్టి ప్రార్థిస్తోంది. పుట్టమ్మను తన కడుపుకు కొంత రాసుకుని మనసులో నిండుగా తన గర్భసంచిలో ఓ నలుసు పడాలని వేడుకుంది. శ్రమ అనుకోకుండా అట్నుంచి అటే మూడేపమాన్ల సత్రం దాటుకొని తంగేడు పూల మట్టి దావగుండా అంకాళమ్మ దేవాలయానికి చేరుకుంటుంది. ఎదురుకోనేరులో కాళ్లు కడుక్కొని తల్లికి నిండుగా నమస్కారం చేసుకుని కొట్టగానే సరిగ్గా సగానికి పగిలిన మోసొచ్చిన టెంకాయను కళ్ళకద్దుకొని కర్పూరహారతి ఇచ్చి మోట్లోని మూకట్లో ఉన్న ఎర్ర కుంకాన్ని నుదుటికి పెట్టుకుని కాసేపు తల్లిని దలుచుకొని కోరికను విన్నవించుకుంటుంది. గుడ్డలో రాయి పెట్టి పక్కనున్న రావి చెట్టు కొమ్మకు ఊయల కడుతుంది. తనలాగే ఎంతో మంది కట్టిన అలాంటి ఊయలలనే చూస్తూ రావి చెట్టు నీడలోనే మౌనంగా నిలబడిపోతుంది. తనకొక బిడ్డ పుడితే తలనీలాలిస్తానని, బోనాల పండక్కు కూరలు ముక్కు పుడకలు ఎండి చేయిస్తానని, బండి కట్టిస్తానని, పెద్ద దున్నను బలిస్తానని చాలామంది తల్లుల్లాగే తాను కూడా వరం అడుగుతుంది. తూర్పు కొయ్యల మీద వాలి లేత కూనలతో ఆడుకునే పక్షుల్ని చూస్తూ ఆలోచనలతో ఇంటిదారి పడుతుంది. నాగప్ప ఇంటికి సరిగ్గా రావడం లేదు. విషయం ఏందో కనుక్కోవాలని టీకొట్టు దగ్గర దేవళం సత్రం కాడ విచారిస్తే దారుణమైన సంగతి ఒకటి బయటపడింది. వీరాపురం వంకకు పైగట్టన కవ్వంకోన దగ్గరుండే నెమలివాగు వంక దగ్గర కోడిపందాలాట ఆడడానికి పోతాండనే విషయం తెలిసొచ్చింది. అందుకే కదా ఈ మధ్యన ఇంటి ఖర్చులకు కూడా డబ్బులు ఇవ్వడం లేదని నాగప్ప పైన కోపం ముంచుకొచ్చింది. తాము ఎలాంటి పరిస్థితుల్లో ఈ ఊరికి వచ్చామో కూడా మర్చిపోయి నాగప్ప ఇలాంటి పనులు చేస్తుండడం జానకమ్మకు ఏమాత్రం సమ్మతంగా లేదు. నాగప్ప ఇంటికి రాగానే అటో ఇటో కడిగి పారేయాలని బలంగా నిశ్చయించుకుని ఎదురు చూస్తూ కూర్చుంది. చీకటైతాంది. ఆకాశం కొమ్మలకు నక్షత్రాలు గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి. వెన్నెల కురుస్తాంది. ఇంటి గుమ్మానికి ఎడం వైపున వెరగ్గాసిన దేవగన్నేరు చెట్టు గుభాళిస్తోంది. నడిరాత్రి ఎప్పుడో తలుపు తీయంగానే కళ్ళు వాసన గుప్పుమంది. ముక్కుపుటాలు అదిరిపోయేలా ఉంది. నాగప్ప మీద పట్టరాని కోపం వచ్చింది జానకమ్మకు. తూలి పడుతున్న మనిషిని మంచంపై పడుకోబెట్టిందే గాని మనసు మాత్రం మనిషిలో లేదు. రకరకాల ఆలోచనలతో రాత్రంతా మంచం పక్కనే కొలబడి ఏడుస్తా కూకుంది.
బయట వెన్నెల కురుస్తానే ఉంది నిశ్శబ్దంగా. తెల్లారింది. గుళ్ళో సుప్రభాతం మొదలైంది. జానకమ్మ అగ్నిపర్వతంలా పేలింది. ఏందయ్యా నువ్వు చేస్తున్నది? బుద్ధుండే చేస్తాండవా? కోడి పందాలాటకు పోవడమేంది? కళ్ళు తాగడమేంది? ఇట్లా ఉండాలనుకునేవాడివైతే నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? దేవుడి గుళ్ళో పనిచేస్తాండవు, పది మంది దగ్గర మంచి పేరుండాలనా లేదా? చెడ్డ పేరు ఒకసారి వస్తే మళ్ళా పోతాదే. ఛీ, ముదనష్టపు మనిషి జన్మం. తిట్టడం ఆపలేదు జానకమ్మ. మంచం మీద పడుకున్న మనిషి లేవనే లేదు. ఇంకా మత్తుమందు దిగలేదనుకుంది జానకమ్మ. పదహైదు నిమిషాలు తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టిన తర్వాత నాగప్పను తట్టి లేపిందే గాని నాగప్ప లేవలేదు. శరీరం సలబడింది. నిద్రపోతాండే మనిషి నిద్రపోతున్నట్టే ఉండాడు. ముఖంలో అదే చిరునవ్వు. గట్టిగా గావు కేకేసి అక్కడే కుప్ప కూలిపోయింది జానకమ్మ. ఊరంతా అల్లకల్లోలం. రాత్రి కల్తీ కళ్ళు తాగిన నలుగురు పీనిగలైనారు. అందులో నాగప్ప ఒకడు. జానకమ్మ గుండె ఆగినంత పనైంది. నెత్తి నోరు బాదుకుని పడి పడి ఏడ్చి మొత్తుకునింది. ఓదార్చని ఎవరి చేతగాలే. ఆమె దుఃఖం చూసి ఊరి జనమంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. ఒంటరి జీవితం భరించలేక వీరాపురం వంకలోకి దూకి ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించిన జానకమ్మను ఊరి జనమే కాపాడినారు. నాగప్ప చచ్చిపోయినాక రెండు రోజులకు తను తల్లి కాబోతున్నాననే విషయం తెలిసి జానకమ్మ తనలో తానే కుమిలి కుమిలి రోదించింది. ఎంత పని చేసినావయ్యా, నువ్వు పానాలతో బతుకుంటే ఎంత సంతోషించేవాడివయ్యా, నన్ను కాళ్ళు కింద పెట్టనిస్తువా, నీ బిడ్డ కోసం ఎన్నెన్ని కలలు గనిందు, ఆ రోజు ఏ కష్టం వచ్చినా ఆ దేవుడే తీర్చేదని చెప్తీవి కదయ్యా, నీ మాట ప్రకారమే దేవుడు మనకు బిడ్డనిచ్చినాడయ్యా, నువ్వు మళ్ళీ రాయా, నా కోసం రా, నీ బిడ్డ కోసం రా. జానకమ్మ గోడు చెప్పనలవి కావడం లేదు. ఆమెను అలాగే వదిలేస్తే ఆమె మానసిక పరిస్థితి మరింత దిగజారిపోతుందని ఆలయ అర్చక స్వామి దయానందులు భావించారు. గుడికెదురుగా ఉండే గోవింద సత్రాన్ని శుద్ధి చేయించి అక్కడ జానకమ్మకు పూల అంగడి పెట్టించినారు. పెట్టుబడికి ధన సహాయం ఆలయం ఆదాయం నుంచి అందించారు. ఉత్సవాలప్పుడు పూల అలంకరణ కార్యక్రమాలను జానకమ్మ చేతనే చేయించేవారు. దీంతో ఆమె మానసిక ఆరోగ్య పరిస్థితి కొంత కుదుట పడింది. కాలం జరిగిపోతూనే ఉంది. జానకమ్మకు కూతురు పుట్టింది. నవ్వితే అచ్చం నాగప్ప నవ్వే. పేరు లక్ష్మి అని పెట్టింది. అల్లారు ముద్దుగా పెంచి పోషించింది. జానకమ్మలాగే లక్ష్మి కూడా అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంది. పూల అల్లకంలో తల్లికి సహాయంగా పనిచేసేది. ఉత్సవాలప్పుడు పండుగంతా తనదే అన్నట్లు లక్ష్మి కలివిడిగా అలంకారాన్ని తీర్చిదిద్దేది. మగతోడు లేని కుటుంబం అనే భయం లేకుండా ఏదీ తక్కువ కాకుండా కూతుర్ని చూసుకునేది జానకమ్మ. లక్ష్మికి పెళ్లీడు వచ్చింది. పూల వ్యాపారంలో కూడబెట్టిన రూపాయి రూపాయి కూడా జమ చేసి కూతురు పెళ్లి చేయాలని జానకమ్మ నిశ్చయించుకుంది. పెద్ద పెద్ద కట్నాలు తాను ఇచ్చుకోలేదు. ఘన లాంఛనాలతోనూ పెళ్లి చేయలేదు. కాబట్టి చాలా సంబంధాలు వచ్చినట్లే వచ్చి వెనక్కెళ్లేవి. కాని లక్ష్మి అందం ఎప్పుడూ ఓడిపోలేదు. నాకు పెళ్లి వద్దమ్మా, నిన్ను ఒంటరిగా వదిలి నేనెక్కడికి వెళ్లను అని ప్రేమగా లక్ష్మి జానకమ్మ ఒడిలో తలపెట్టుకుని ఆత్మీయంగా అనేది. అదే మీ అయ్య బతుకుంటే ఎంత గొప్ప సంబంధం తెచ్చి పెళ్లి చేసేటోడు, నేనంత చేయకపోయినా కొద్దో గొప్ప మంచి సంబంధాన్ని తెచ్చి చేస్తానులేమ్మా అని జానకమ్మ ప్రేమగా తల నిమిరేది. నేననేదొకటి నువ్వు చెప్తాండేదొకటి అంటూ పెదవి విరిచేది అసహనంగా. తనకు తెలిసిన రెండు మూడు చోట్ల సంబంధాలను విచారించింది. అంతేసి కట్నాలను ఇచ్చుకోలేనని కూడా చెప్పుకుంది. పోతిరెడ్డిపల్లె నుంచి దేవలానికి పాలు తీసుకొచ్చే సుభద్ర మాటల మధ్యలో ఓ సంబంధం గురించి చెప్పింది. పిల్లోడు బాగుండాడని, మనమ్మికి ఈడు జోడు బాగుంటాడని అనడంతో జానకమ్మ ఆలస్యం చేయకుండా ఎట్లయినా సంబంధాన్ని కుదిరేటట్లు చేయమని విన్నవించుకుంది. నాలుగు రోజుల్లోనే పెళ్లి కొడుకు వాళ్లు కూడా రావడం, లక్ష్మిని చూడడం, కట్నకానుకలు పెద్దగా ఇవ్వకపోయినా పర్వాలేదని చెప్పడంతో తాంబూలాలు ఇచ్చి పుచ్చుకోవడాలు కూడా జరిగిపోయినాయి. తనకు తెలిసిన కొందరు వ్యాపారస్తుల దగ్గర నుంచి కొంత సొమ్ము తెచ్చి దేవళంలోనే ఘనంగా పెళ్లి చేసింది జానకమ్మ. తల్లిని వదిలిపోయేటప్పుడు లక్ష్మి కళ్ళు కన్నీటి సముద్రాలయ్యాయి. ఎందుకమ్మా ఏడుస్తావు? పోతిరెడ్డి పల్లె మన పక్కనుండే పల్లె కదా, ఎప్పుడైనా రావచ్చు, ఈడైనా ఉండొచ్చు, ఆడైనా ఉండొచ్చు, ఏ దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు అంటూ ఒకవైపు దీవిస్తూనే మరోవైపు కూతుర్ని వదిలి ఉండలేక జానకమ్మ ఎంతగానో విలవిలలాడింది. మళ్లీ ఒంటరితనం, ఏకాకి జీవితం. కూతురు పెండ్లిని నాగప్ప కళ్లారా చూసుంటే తన మనసు ఎంత పులకించి ఉండో తనలో తాను అంతర్మదనం. రోజులు గడుస్తున్నాయి. కొత్తలో కొంతకాలం లక్ష్మీ సంసారం సజావుగా సాగింది. ఆ తర్వాత ఎప్పుడో సుభద్ర, మనం ఆ పిల్లోనికి మన పిల్లనిచ్చి తప్పు చేసినామేమో జానకమ్మ అని అన్నప్పుడు ఎవరో తన గుండెల మీద తన్నినంత బాధ కలిగింది. మన రేత్రిపూట ఆ పిల్లోడు ఇంటికి తాగొచ్చి అమ్మిని డబ్బు కోసం కొట్టినాడని చుట్టుపక్క ఇళ్ల వాళ్ళు చెప్పినారని సుభద్రమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. శనివారం పూట దేవాలయానికి వచ్చిన లక్ష్మిని జానకమ్మ గుచ్చి గుచ్చి అడిగినా ప్రయోజనం లేకపోయింది. ఉన్నీలేమా, సచ్చినా బతికినా అత్తారింటికాన్నే, నేను నీ కూతుర్ని, నీకు చెడ్డ పేరు తీసుకురాను అని చెప్పి వెళ్లిపోయింది. అది మొదలు ప్రతి నెల ఒకటో తారీఖున తను నెలంతా కష్టపడి సంపాదించిన సొమ్ముని ఇవ్వడం మొదలుపెట్టింది జానకమ్మ. అమ్మిని బాగా చూసుకోవయ్యా, తాగొస్తే తాగొస్తివి, కొట్టగాకు, దాన్ని ముందే బెక్కపానం, నీకు దండం పెడతా అనే మాటను ప్రాధేయపూర్వకంగా ఎండిన గొంతుతో చెప్పేది. తానేమి విననట్లు వాడలా నిర్లక్ష్యంగా విసురుగా వెళ్లిపోగానే ఆమె గుండెలోని బాధంతా కన్నీటి చుక్కలుగా పూలపైన కురిసేది. చాలా రోజుల తర్వాత నేను ఊరికెళ్లాను. మూడు రోజులు గడిచిపోయాయే గాని గుడివైపుకు వెళ్లాలనిపించలేదు. జానకి పెద్దమ్మ జ్ఞాపకాలు నన్ను కలవరపెడుతూనే ఉన్నాయి. ఇక ఆగలేక చిన్నగా బయలుదేరాను. గాలిగోపురానికంటే ముందు విరబూసిన నందివర్ధనం పూల చెట్టుల జానకమ్మ పూల అంగడి. అంగట్లో జానకమ్మ. అవును, నిజంగా జానకమ్మే. అడుగుల్లో మరింత వేగం, త్వర త్వరగా నడక. తనకు బాగా అలవాటైన పనిలో నిమగ్నమైనట్లు పూలను దారాన్ని కలిపి అల్లుకుంటూ పోతున్న పూల చేతులు బయట కొంగుతో నుదుటి చెమటను తుడుచుకుంటూ. కొంచెం అనుమానం వచ్చింది. ఇది జానకి పెద్దమ్మ పూలంగడేనా? ఆత్రంగా అడిగాను. అవునయ్యా, నేను జానకమ్మ కూతురు లక్ష్మిని చెప్పింది లోపలికెళ్లి కుర్చీ తెచ్చి వేస్తూ ఆ అమ్మాయి తన కథంతా చెప్పుకుంటూ వచ్చింది. జానకమ్మ చనిపోయినాక తన భర్త తాగొచ్చి కొడతాంటే ఆ నరకయాతన భరించలేకపోతున్నానని చెబితే ఆలయ కమిటీ వాళ్లే తనకు ఈ పూలంగడి పెట్టుకోవడానికి సాయం చేశారని వివరించింది బాధగా. ఆ అమ్మాయి మాట్లాడుతుంటే జానకి పెద్దమ్మ దగ్గర ఓదార్పుగా, స్వాంతనగా, ఆప్యాయంగా, ఆత్మీయంగా గడిపిన సమయమే గుర్తుకొచ్చి సంతృప్తిగా తన్మయం చెందాను. తడారిపోయిన గుండె మీద మళ్లీ పచ్చటి మామిడాకు తోరణాలు కట్టినట్లు, గాలిగోపురంపై బంగారు శిఖరాల మధ్య వెండి పక్షులు విహరిస్తున్నట్లు, తొలిపొద్దు వెలుగులో బంగారు తొడుగు వేసిన ధ్వజస్తంభం, ఆలయ పరిసర ప్రాంతమంతా అణువణువు కొత్త జీవకళతో కనిపించసాగింది. దేవుడికి మనకు మధ్య గుడి బయట సరిహద్దుల్ని వేస్తూ గుడి గోడలకు ఎర్రమట్టి చారలు వేస్తున్న ఓసే కెరటంలా గుర్తుకొస్తున్న జానకి పెద్దమ్మను తలుచుకుంటూ ఇంటిదారి పట్టాను. గుడిలో మ్రోగిన శబ్దానికి ముఖమంటపంపై వాలిన పావురాళ్ల గుంపు ఒక్కసారిగా పైకి లేచి ఆకాశాన్ని ఈదుకుంటూ ముందుకు సాగిపోయింది. మోడాలు కరిగి చినుకు మొగ్గల్ని రాల్చటం మొదలుపెట్టాయి.